అందరికీ నమస్కారం. మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము మాధాపూర్లోని కావూరి హిల్స్లో మల్లన్న స్వామివారి కళ్యాణం జరగబోతుంది, దాన్ని చూసేద్దాము. ఇక్కడ మల్లన్న స్వామివారితో పాటు అమ్మవారు, సాయిబాబా వారు కూడా ఉన్నారు. కళ్యాణం సందర్భంగా ఇక్కడ చాలా బాగా అలంకారం, అదే డెకరేషన్ చేశారనమాట. ఒకసారి మనము చుట్టూ ప్రాంగణాన్ని ఎలా అలంకరించారో చూసేద్దాము. ఇక్కడ పందిరిలాగా వేశారు. మీరు ఎంట్రన్స్లోకి రాగానే ఈ విధంగా పందిరి బాగా కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ భోగి మంటలాగా వేయడానికి ఏర్పాటు చేశారు. ఇది 9వ తారీఖు ఫిబ్రవరి 2025న ఆదివారం నాడు మల్లన్న స్వామివారి కళ్యాణం ఇక్కడ జరిగింది. దానికి సంబంధించిన బ్యానర్ ఇది. 10 గంటల నుండి కళ్యాణము ప్రారంభమైంది. 1 గంట సమయంలో భోజనాలు కూడా పెట్టారు. ప్రాంగణమంతా చాలా బాగా పూలతో, ఆకులతో అలంకారం చేశారు. మీరు ఈ వీడియోలో దాన్ని చూడొచ్చు. ధ్వజస్తంభాన్ని కూడా ఈ విధంగా చక్కగా అలంకరించారు. ధ్వజస్తంభం అటువైపు ఇటువైపు శంకు చక్రాలను కూడా పెట్టారు. అంతేకాకుండా నందీశ్వరుల వారు, అలాగే సింహము, అమ్మవారి ఎదురుగా ఉన్న సింహము ఎంతో చక్కగా అలంకరింపబడ్డాయి. వాటిని కూడా పూలతో చాలా బాగా అలంకారం చేశారు. వీటన్నిటినీ చూడడానికే మనకు చాలా సమయం పడుతుంది, ఎందుకంటే చాలా బాగా అలంకారం చేశారు. కళ్యాణం సందర్భంగా ఈ అలంకారం అనేది చేశారు. మామూలుగా ఈ అలంకారం ఇక్కడ, అంటే ఈ డెకరేషన్స్ అనేవి ఇక్కడ ఉండవు. ఈ విధంగా ఎంతో బాగా అలంకారం అనేది ప్రతి చోట మల్లన్న స్వామి వారి ఎదురుగానే కాకుండా సాయిబాబా వారి మందిరం ఎదురుగా, అలాగే అమ్మవారి మందిరం ఎదురుగా కూడా అలంకారం అనేది పూలతో చాలా బాగా చేశారు. అంతేకాకుండా మల్లన్న స్వామి వారి ఎదురుగా మరియు అమ్మవారి ఎదురుగా కూడా లైట్లను అమర్చడం జరిగింది. వాటి రిఫ్లెక్షన్ వల్ల మనకి స్వామివారు, అమ్మవారు ఇంకా చాలా కాంతివంతంగా కనబడుతూ ఉన్నారనమాట. నేను ముందుగా చెప్పినట్లుగా ఇది నందీశ్వరుల వారు ఎంతో చక్కగా అలంకరించారు.
కళ్యాణం ఏర్పాట్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. ముందుగా ఇలా ఒక రంగు ముగ్గుని వేసి 4 చెంబులలో బియ్యాన్ని పోసి వాటి చుట్టూ ఈ విధంగా దారాన్ని అమర్చారు. మధ్యలో శివుని విగ్రహాన్ని రంగు ముగ్గులతో ఇలా అందంగా వేశారు. వీటి మధ్యలో తర్వాత మనకు విగ్రహాలని ప్రతిష్ఠింప చేస్తారు. కళ్యాణ విగ్రహాలని కాదు, వేరే వాటిని. అది మనకు పార్ట్ 2లో వస్తుంది, మీరు అక్కడ చూడొచ్చు. ఈ ముగ్గు ఇంకా స్వగమే వేసి ఉంది, పూర్తిగా వేయలేదు. మధ్యలో పనులన్నీ చేస్తూ ఉన్నారు. అంటే కళ్యాణానికి కావలసిన ఏర్పాట్లన్నిటినీ వీళ్ళు సిద్ధం చేస్తున్నారు. ఇది బాబావారి మందిరం. బాబావారి మందిరం ముందు కూడా ఈ విధంగా చక్కగా అలంకరణ చేశారు. ప్రశాంతంగా, నిర్మలంగా, ఎంతో పీస్ఫుల్గా అనిపించింది బాబావారి మూర్తిని చూడంగానే. ప్రతిరోజు ఇలాగే ఉన్నప్పటికీ ఈరోజు అలంకరించడం వలన చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇది చుట్టుపక్కల ఉన్న బాబావారి ప్రతిమలు. మొత్తం గుడి లోపలి అలంకారాన్ని ఒక్కసారి మనము పూర్తిగా చూసేద్దాము. చూసేయండి మీరు కూడా నాతో పాటు. ఇదంతా కళ్యాణానికి వీళ్ళు చేస్తున్న ఏర్పాటు. ఈ విధంగా నల్లని ఒక బట్ట పైన ముగ్గులాగా వేసి దాని తర్వాత బియ్యంతో వాటి మీద, అంటే ఈ ముగ్గుని ఏ విధంగా అయితే గీస్తున్నారో అదే విధంగా బియ్యాన్ని దానిపైన వేసి తర్వాత అందులో తాంబూలాన్ని పెట్టి ఆ తరువాత కొన్ని పళ్ళను కూడా పెట్టి చక్కగా అలంకరించి స్వామివారికి లోపల హారతి ఇచ్చి తర్వాత కళ్యాణ ప్రతిమలను తీసుకొని వచ్చి ఈ ముగ్గు మధ్యలో అమరుస్తారు, పెడతారు. అప్పటి నుండి మనకు అసలైన ఘట్టం, కళ్యాణ ఘట్టం ప్రారంభమవుతుంది. దీనిని మిగతా భాగంలో కొంచెం, ఈ భాగంలో కొంచెం నేను పెట్టాను. ముందుగా మనము ఈ భాగంలో ఎలాగ వీళ్ళు బియ్యంతో ఈ ముగ్గును గీస్తారు వాటన్నిటిని చూద్దాం. ముందుగా నేను చెప్పినట్టు మామూలుగా గీసి తరువాత బియ్యాన్ని వాటిపైన ఇలా పోస్తున్నారనమాట. ఇలా పోసిన తరువాత స్వామివారికి హారతి ఇచ్చి ఆ తరువాత కళ్యాణ విగ్రహాలను తీసుకొని వచ్చి వీటిపైన పెడతారు. దానికంటే ముందు ఇక్కడ మనము తాంబూలాన్ని కూడా పెట్టాల్సి ఉంటుంది, అగరబత్తులను వెలిగించాల్సి ఉంటుంది, అలాగే పండ్లను కూడా నివేదించాల్సి ఉంటుంది. అన్నిటినీ మనం ఇంకా చూద్దు వెళ్దాం. ఇది మొదటి భాగం అండి. ఇందులో కళ్యాణం పూర్తిగా లేదు. రెండో భాగాన్ని అప్లోడ్ చేశాను, అందులో చూడండి.